Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మన దానిమ్మ తోట పండ్లు ఉన్నప్పుడు మాత్రమే చూసాం కదా, ఇప్పుడు పండ్లు లేవండి. ఇప్పుడు కాపుకు వదలటానికి కటింగ్ చేపించారు. అలాగే కటింగ్ చేపించిన తర్వాత అవేంటో ఈకలు ఏంటో వస్తాయంట, అంటే కొత్త చిగుర్లు వస్తాయంట, వాటిని పీకించేశారనమాట. ఇంకా పైన చెట్లకంతా పీకించేశారు. కింద కలుపు చూసారా, మొన్న కొంచెం వర్షం వచ్చిపోయిందో లేదో మొత్తం విపరీతంగా కలుపు వచ్చేసింది. ఇప్పుడు ఈ కలుపు మొత్తం నీట్గా తీపించాలి. రెండు రోజుల నుంచి జగన్ రోజు తోటకు వెళ్తున్నాడు అనమాట. సో తోట దగ్గర కూలోళ్ళు వస్తున్నారు, పని చేస్తున్నారు అని చెప్పేసి, ఏం చేస్తున్నారు అని చెప్పేసి అంటే వీడియో తీసుకొని వచ్చారనమాట. సో నేను చూడడమే కాదు మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి కొత్త కొత్త ఇగుర్లు పైన వస్తున్నాయి కదండి, వాటిని చుంచేస్తారంట. అవి అట్లే ఉంటే కనుక పూత వచ్చిందంటే పంట అన్నది మనకు పండు దశ వచ్చేసరికి మంచి కాపు అన్నది మిస్ అవుతుందంట. అందుకని చెప్పేసి ఆ వీడియో ఇంకా వేరే నేను మా ఆయనతో క్లియర్గా తీపిచ్చాను, అది నేను మీకు త్వరలో పోస్ట్ చేస్తాను. సో ప్రజెంట్ అయితే కనుక ఇప్పుడు మొగ్గలు కనిపిస్తున్నాయి కదా మనకి, ఇక్కడ పువ్వులు మొగ్గలు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా తీసేస్తారంటండి. తీసేసి అన్ని చెట్లు ఒక్క పువ్వు కూడా లేకుండా తీసేసిన తర్వాత మళ్ళీ పంటకు వదులుతారంట. పచ్చగా భలే కనిపిస్తుంది కదా. రెండు రోజుల నుంచి వర్షం పడటం వల్ల కొంచెం ఆకులు బాగా కనిపిస్తున్నాయి అనమాట. లేదంటే మొన్న తిరునాళ్ళప్పుడు అట్లయితే చూసింటే కనుక మనకి ఎండు కొమ్మలు కనిపించేవి. సో ఇగుర్లు అంటే ఇవే అనమాట. ఇట్లాంటి ఇగుర్లు అన్నింటిని కూడా చించేస్తున్నారంట. ఇంకా ఆ పని అయిపోగానే కలుపు మొదలు పెట్టించాలి అని చెప్పేసి అయితే అన్నారు. కూలీలు ఇంకా వచ్చలేరేమో, వీళ్ళు బయట తిరుగుతూనే ఉన్నారనమాట చూసుకుంటూ. ఇంకా పైన వాటర్ షెడ్ దగ్గరకు వస్తే వాటర్ షెడ్ నిండా నీళ్లు ఉన్నాయి. దీని నిండా నీళ్లు వదులుకున్నారంటే కనుక కరెంటు లేనప్పుడు కూడా మన కుళాయి తిప్పుకున్నట్టు తిప్పుకొని నీళ్లు కట్టేసుకోవచ్చు అనమాట. పైనుంచి చూస్తే చూసారు కదా ఎంత బోసిపోయినట్టుగా కనిపిస్తుందో. అదే పంటకు వచ్చినప్పుడు చెట్ల నిండా కాయలతో కలకలలాడుతుంది తోట. ఇప్పుడు కాయలు ఏమీ లేవు కాబట్టి ఓన్లీ చెట్లు మాత్రమే ఉన్నాయి. చెట్లు కూడా అన్ని కటింగ్ చేసినందుకు నిండుగా కనిపించట్లేదు, కానీ పచ్చగా చాలా బాగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది.
హాయ్ ఫ్రెండ్స్, టైం ఇప్పుడు పది అవుతుంది. నందికొట్కూరులో ఐస్ క్రీమ్ తినడానికి పోతున్నాము. ఫలుడా బండి ఉంటుందో ఉండదో, అక్కడ ఒక చోటు ఉంటుంది అనమాట ఫలుడా బండి. ఈ టైంలో ఉంటుందో ఉండదో తెలియదు, ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్తున్నాము. పిల్లలు బుగులు లేపినారనమాట. ఇప్పుడు వెళ్తున్నాము, ఉంటుందో లేదో చూద్దాం పదండి. అందరు బయటకు వెళ్ళినారు, నేను లేట్ చేసిన అంటే నన్ను తిడతారు. ఇప్పుడైతే వెళ్దాం పదండి. నువ్వు ఆ బండి ఎక్కుపో, నేను ఈ బండి.
నేను ఆమె ఎక్కుతాను.
వీడియో తర్వాత.
టైం పదయింది, ఎవ్వరు లేరు రోడ్ల పైన. మేమేమో బండి మీద షికారు పోతున్నాం. బండి మీద పోతుంటే ఎంత చల్లగా వస్తుందో. ఈరోజు వర్షం పడింది అనమాట సాయంత్రం, కొంచెం అంతా ఉడుకులేసినట్టు అయిపోయింది. కరెంటు పోయింది, ఇప్పుడే వచ్చింది. బైరెడ్డి నగర్ దగ్గర ఉంటదని పోతున్నాం ఐస్ క్రీమ్ బండి, చూద్దాం అక్కడ ఉంటుందో ఉండదో. వాళ్ళు తిరిగి వస్తున్నట్టు కూడా ఉన్నారు.
You enjoy. ఓ చెప్పు అండి, తీసుకోపండి.
డబ్బులు తెచ్చినవారని
నేను తెచ్చిన పోమ్మా.
రెండు
రెండు కుల్ఫీ, రెండు ఫలూడా, రెండు చాక్లెట్.
రెండు చాక్లెట్. ఫలుడా ఇమా, దో ఫలుడా, దో కుల్ఫీ, నీకు
నీకు నా కుల్ఫీ.
చాక్లెట్ రెండు.
తీసుకోండి, తీసుకుంటారా?
అక్కకి నీకు ఫలుడా.
పిల్లలు వచ్చారని చెప్పేసి పొద్దున చికెన్ తెప్పించాను కదండి. సో రాత్రి కూడా కొంచెం ఉన్నింది, పిల్లలకి పెట్టేసి తిని అందరం నక్కుంటా కూర్చున్నాం. కరెంట్ పోయిందనమాట, కరెంట్ లేదు. సరదాగా నవ్వుతూ కూర్చోంటే ఊరుకుండా జగన్ ఐస్ క్రీమ్ అన్నా తినొద్దాం పండి ఈరోజు అని చెప్పేసి సడన్ గా బువ్వు లేపినాడు అనమాట. ఇంకా పిల్లల ముందు ఐస్ క్రీమ్ తిందామంటే ఊరుకుంటారా? వాళ్ళకన్నా ముందు నేను చిన్న పిల్లని అయిపోయాను అనమాట. ఎందుకంటే పిల్లలతో కలిసి ఉండడం నాకు చాలా ఇష్టము. కాకపోతే ఈ మధ్య పిల్లలు హాస్టల్లో ఉండటం వల్ల నేను వాళ్ళు నా దగ్గర ఉండకుండా దూరమైనప్పటి నుంచి నాకు అర్థం అవుతుంది అనమాట, పిల్లలు దూరంగా ఉంటే ఎంత నిజంగా ఎట్లా బాధ ఉంటది అన్నది. నేనైతే నా పిల్లల్ని చాలా మిస్ అవుతున్నా హాస్టల్లో ఉన్నందుకు. సో ఇప్పుడు కూడా మా ఆయనకు అసలు ఇష్టం లేదనమాట. ఈ టైంలో ఏంటి ఈరోజు ఆ పోనివ్వరు, కౌంటింగ్ డే కదా, అంతా సైలెంట్గా ఉంది రోడ్ల మీద, వద్దు పోలీసులు ఉంటారని చెప్పేసి అంటూ ఉన్నాడు. నేనుండి పిల్లలు ఉన్నప్పుడే మనం పిల్లలతో టైం స్పెండ్ చేయాలి, వాళ్ళు ఉద్యోగాలు పెళ్ళిళ్ళు అనుకుంటూ ఉద్యోగాలు చేసినారంటే కనుక మనం అసలు వెళ్ళలేము అని చెప్పేసి బయటకైతే తొలకొచ్చేసినాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మేమైతే మాత్రం మాకు ఇష్టమైన కుల్ఫీ తీసుకున్నాము. ఇంకా మా ఆయనకు అలాగే జగన్కి ఫలూడా చెప్పామన్నమాట. తన్వి నానుకు వచ్చేసి చాక్లెట్ ఐస్ క్రీమ్ అయితే చెప్పినాము. ఇక్కడ ఇది దొరకడమే గొప్ప రాత్రి పది గంటలప్పుడు, ఎందుకంటే ఎవ్వరు వెళ్ళరండి, మగపిల్లలు ఉంటారనమాట ఇక్కడ ఐస్ క్రీమ్ బండి దగ్గర. ఇది నైట్ నాకు తెలిసి ఆ పదకొండు వరకు అట్లా ఉంటారేమో. జగన్ ఎప్పుడు చూసినాడో తెలియదు కానీ ఆ బైరెడ్డి నగర్ దగ్గర ఉంటుందమ్మా పోదాం రండి అని చెప్పేసి పిలుచుకొని వచ్చినాడు అనమాట. నిజంగా ఇదైతే మాత్రం చాలా స్వీటబుల్ మెమరబుల్ డే నాకు ఈరోజు. పిల్లలతో మా ఆయనతో కలిసి బయటికి వచ్చి ఐస్ క్రీమ్ తినడం అన్నది నాకు జీవితంలో మర్చిపోలేని ఒక మెమరబుల్ డేగానే నేను అనుకుంటాను అనమాట.
డబ్బులు ఇవ్వ పోదాం.
అంత సీన్ లేదు.
నన్ను పని.
You paid no?
You pain
నో.
No
హోసా హోసా అని ఇప్పుడు అందరూ.
Tanvi happy
Tanvi గోరింటాకు నేనే పెట్టినందుకు సూపర్గా అనిపిస్తుంది.
happy full satisfied. Taste నచ్చిందా? అన్నింటికి తలకాయ పడమేనా?
ఏమన్నా నువ్వు చేసినావా టేస్ట్ ఉన్నా నీకే అని అంటది ఆ పాప.
తన్వి ఐస్ క్రీమ్ తీసుకురా. నువ్వు తింటా ఒకటి?
తిప్పురా.
ఇంకా ఐస్ క్రీమ్ తీసుకున్నామా తిన్నామా వెంటనే పరిగెత్తామా అన్నట్టుగా వెంటనే వచ్చేసామన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ కూడా కూర్చోలేదు, నిలబడలేదు. నాను వచ్చేసి ఫస్ట్ టైం త్రిబుల్ రైడింగ్ అండి. నేనున్నానులేమా, నేను ఉన్నప్పుడన్నా నడపని, వాడు ఎప్పుడు నేర్చుకోవాలా అని చెప్పేసి జగన్ నేను అడుస్తూ ఉన్నాను అనమాట. వద్దురా ముగ్గురు మీరు మీరు నడపండి అంటే కూడా లేదులేమ్మా నేనున్నా నేను చూసుకుంటాను జగన్ వెనకలుండి నడిపించుకొని వచ్చాడనమాట. సో ఇంటికి వచ్చేసరికి షాపులన్నీ క్లోజ్ చేశారు కదా, మొత్తం చీకటిగా ఉంది. మేము వచ్చేసరికి మా జాకోడు మాత్రం మా కోసం వెయిట్ చేస్తున్నాడు అనమాట. నన్ను పిలుచుకపోకుండా పోయినారు మా అమ్మ వాళ్ళు ఎక్కడికో అని చెప్పేసి. వస్తూ వస్తూ వానికి కూడా ఒక ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చానండి. వాడికి చాలా ఇష్టం అనమాట. వాడికి ఐస్ క్రీమ్ అనేది చాలా ఇష్టం కాబట్టి వాడికి కూడా కుల్ఫీ తీసుకొస్తాం అనమాట. ఎప్పుడు మేము తెచ్చుకున్నా వాడికి కూడా తీసుకొస్తాము. నేను వస్తూ వస్తూ నేను ఇంకొక ఐస్ క్రీమ్ తెచ్చుకున్నాను అనమాట. తన్విని తీసుకోమంటే వద్దు, నేను పొద్దునకైతే తింటా అంటే పొద్దున్న వరకు ఉండదులేమ్మా అని చెప్పేసి ఇంకా వచ్చేసాము. వచ్చి రాగానే ఫస్ట్ నీళ్ళ కని వదిలితే ఐస్ క్రీమ్ చూడగానే నీళ్ళు కూడా తాగకుండా ఇలా తింటున్నాడు. చూడండి ఎంత ఇష్టంగా తింటాడంటే ఐస్ క్రీమ్ని అస్సలు వదలడండి వాడు.
నాకుతున్నాడే.
కూర్చో.
నువ్వు జరిగే అడ్డం.
నేను జాకిద్దరం వచ్చినా.
ఇప్పుడు వస్తున్నారు.
నేను ఇంకొక ఐస్ క్రీమ్ కూడా తెచ్చుకున్నా. పలు ఇది ఏంది ఐస్ క్రీమ్ ఇక్కడ చాలా బాగుంటుంది.
కుల్ఫీ. ఇప్పుడు
నేను ఒకటి తిని ఆడ ఇంకోటి తీసుకొని వచ్చిన, జాకు ఒకటి తీసుకొని వచ్చిన. దీనికి ఐస్ క్రీమ్ చాలా ఇష్టం, బాగా తింటాడు అనమాట. నా ఏలు కొరుకుతావు జాకోడు,
ఏం చీకుతున్నాడు చూడు.
ఏలు కొరుకుతావురా నాకు. ఇక్కడ ఇక్కడ ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్. ఏయ్ ఒక్క నిమిషం ఉండి.
ఏ రోడ్డు కాడికి పోతాడు.
మా ఆయన కసబకిట తీసుకునేసరికి ఎలా పరిగెట్టాడో చూసారా. ఆయనతో పాటు వెళ్తే బయటికి కొంచెం అట్లా తిరుపుకొని వస్తాడనమాట ఆయన కొద్దిసేపు. అందుకు ఆయన గనక ఉన్నాడంటే మాకు అస్సలు మాట వినడు. మేము ఆయన వెంటనే పరిగెట్టుకుంటూ వచ్చేసి అది ఇంత ఐస్ క్రీమ్ అయితే తినిపించేసాము. తినిపించిన తర్వాత ఆయన వెంట వెళ్ళి కొంచెంసేపు అలా బయటికి వెళ్ళి షికారుకి వెళ్ళి పాస్ పోసేసి ఒక రెండు చికెన్ ముక్కలు తెచ్చుకొని వచ్చేసింది అనమాట. చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేసాం. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ కాఫీకి అయితే పెట్టేశాను. ఈరోజు వచ్చేసి పిల్లలకి టిఫిన్ పొంగలి చేద్దాం అనుకుంటున్నాను. పొంగలి పప్పుల చట్నీ, వేడి వేడి పొంగలి చాలా బాగుంటుంది. నాకైతే ఇష్టం, చాలా ఇష్టం. నాకు పెళ్ళిళ్ళకు ఫంక్షన్స్కి అలా వెళ్ళినప్పుడు కూడా పొంగలి పచ్చడి ఉందంటే నేను ఇడ్లీ అలాంటివి పెట్టించుకోను, పొంగలినే పెట్టించుకుంటాను. చాలా ఇష్టం నాకు, చాలా బాగుంటుంది, చేసే తీరులో చేస్తే బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి నేను పప్పుల చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పప్పులు ఎక్కువ వేసాను, కొంచెం కారం తక్కువ వేసాను. పిల్లలు తినే పని కదా, స్పైసీగా ఉండను, మళ్ళీ కారంగా ఉంటే తినలేరు పిల్లలు అని చెప్పేసి. సో ఇక్కడ వచ్చేసి ఇది పడట్లేదు, వాటర్ వేస్తూ తీస్తూ పెడుతూ మొత్తానికైతే కనుక పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసాను. అలాగే ఈరోజు షాప్కి వెళ్ళాలి కాబట్టి వంట కూడా చేసి వెళ్దాము, పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ నేను టయానికి రాలేకపోతే పిల్లలు ఇబ్బంది పడతారని చెప్పేసి పప్పు కూడా పెట్టేశాను. ఇంకొక కుక్కర్లో వచ్చేసి పొంగలికి పెట్టాలి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి కాఫీ తాగుదాము. కాఫీ తాగిన తర్వాత పెడదామని కాఫీ అయితే వేడి పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి పొంగలి కోసము రైస్ కొంచెం పెసరపప్పు వేసాను. ఇవి మిక్స్ మిక్స్ చేసేసి కడిగి ఇందులో కొంచెం మిరియాలు, మామూలుగా అయితే మిరియాలు వేస్తారు, నేను ఇక్కడ మిరియాల పొడి వేస్తున్నానండి. మిరియాల పొడి, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసేసి చేస్తున్నాను. చాలా సింపుల్గా చేస్తున్నాను. అయినా సో ఫస్ట్ వచ్చేసి ఒక జార్లో వేసాను కదా, అది పట్టట్లేదని మళ్ళీ రెండు మిక్సర్ జార్స్ అయితే యూజ్ చేశాను. రెండింటికి వేసేసరికి పచ్చడి మాత్రం పొంగలిలోకి పప్పుల చట్నీ ఎక్కువ పడుతుందండి. దండి క్వాంటిటీలో చేస్తాను అనమాట. ఎక్కువ మనం పచ్చడిని యూజ్ చేస్తే తింటాం కదా. సో ఇంకా బయట చూస్తే ఇలా ఉందన్నమాట. ఈరోజు మోడంగానే ఉందండి, ఎండ అయితే పెద్దగా వెళ్ళలేదు. చూడడానికి పొద్దున ఆరు ఏడు అన్నట్టుగా ఉంది కదా, ఇప్పుడు టైం తొమ్మిది అవుతూ ఉంది. అయినా క్లైమేట్ చూసారా ఎలా ఉందో, వర్షం వచ్చేలాగా మోడంగా ఉంది కానీ వర్షం వస్తుందో రాదో మరి తెలీదు. పొద్దున వర్షం వస్తుందేమో అనుకున్నా కానీ రాలేదు. చల్లగా గాలి అయితే ఎంత చల్లగాలి వస్తుందండి బయట, భలే అనిపించింది అనమాట చల్లగాలికి. జాక్ ఇలా చల్లగాలి ఉందంటే అసలు ఇంట్లోకే రాడు, బయటనే ఉంటాడు అనమాట. ఇంకా మా మునగ చెట్టుకు పూత వచ్చేసింది, మళ్ళీ నెక్స్ట్ మునక్కాయలు వస్తాయి. ఈ చెట్టుకు కాసినటువంటి మునక్కాయలు భలే టేస్ట్గా ఉంటాయి. బయట అయితే ఇలా ఉందన్నమాట వ్యూ అన్నది. జగన్ అయితే రాధాకృష్ణ సీరియల్ చూస్తూ అలాగే పడుకుండిపోయాడు అనమాట. యాక్చువల్గా పొద్దున తోటకు వెళ్ళాలని చెప్పేసి లేసినారు, లేచి రెడీ అయినాడు. ఇంకా తర్వాత పిల్లలు పడుకున్నారని చెప్పేసి వాడు కూడా అలాగే చూస్తూ టీవీ పడుకున్నాడు. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి ఫస్ట్ పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. టిఫిన్ చేసేసానండి. టిఫిన్ చేసేసిన తర్వాత పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా పొంగలిలో అలాగే పప్పుల చట్నీలో తిరువాత అయితే పెట్టాలి. ముందు పూజ చేసుకున్నామంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. లేదంటే కనుక మనం పూజ చేసేటప్పుడు వంట మీదే ధ్యాస పోతుంది. నాకైతే అలాగే పోతుంది. అందుకే నేను ఫస్ట్ పిల్లలు ఉన్నారంటే టిఫిన్ చేస్తాను, తర్వాత పూజ చేసుకుంటాను. పిల్లలు ఎవరు లేరంటే కనుక ఫస్ట్ పూజ చేసుకుంటాను, ఆ తర్వాతనే నేను టిఫిన్ దగ్గరకు వస్తాను అనమాట. సో పిల్లలు మనం పూజ చేస్తూ ఉంటే ఆకలి వేస్తుంది అంటే నాకు బాధ అనిపిస్తుంది అనమాట. అందుకోసం వాళ్ళని ఆకలి అని నేను అననివ్వను అసలు. అక్కడికైనా ఎప్పుడన్నా ఒకసారి మా జగన్ అంటాడు, పొద్దున ఏడుకే ఆకలి అని అంటాడు. నేను లేసేదే ఏడుకు లేసే, ఎప్పుడు రా నీకు టిఫిన్ పెట్టేది నేను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను నా మనసులో. ఎందుకంటే వాడికి అక్కడ హాస్టల్లో తొందరగా పెట్టే అలవాటు అయిపోయింది కదా, అందుకు మార్నింగ్ తొందరగానే లేస్తేనే అడుగుతూ ఉంటాడు అనమాట.
ఇంకా సరే ఇప్పుడు పడుకున్నాడు కదా, పడుకోనిలే ఎందుకు డిస్టర్బ్ చేయడం అని నేను కూడా తనని ఏం డిస్టర్బ్ అయితే చేయలేదన్నమాట. ఇంకా నా పూజ నేను చేసేసుకుంటున్నాను. ఇంకా నిన్న సాకలం వచ్చి బట్టలు అయితే పిండి వెళ్ళింది. ఆ బట్టలు అన్నీ కూడా మడతలు వేయలేదు, వర్షం వస్తుందేమో అని చెప్పేసి నేను తీసి అన్ని దివాన్ పైన వేసినాము. ఇంక ఈరోజు వచ్చేసి అన్ని ఇస్త్రీకి తీసుకొని అలాగే పిండిపోతానని చెప్పేసి అయితే అనింది. కానీ ఇంతవరకు రాలేదు. నేను షాపుకి వెళ్ళిన తర్వాత వస్తుంది కరెక్ట్గా. తను పొద్దున్నే వచ్చిందంటే కనుక నాకు వంట చేయడానికి ఈజీ అవుతుంది. కానీ పొద్దున్న రాలేదన్నమాట. పొద్దున్న రాలేదు, ఎప్పుడు వస్తుందో తెలీదు, చూడాలి ఇంకా. మొత్తానికైతే మీరేం చేస్తున్నారు ఏంటి అన్నది కామెంట్ చేయండి. అలాగే హాలిడేస్ అయిపోయాయి పిల్లలకి, ఇంకా స్కూల్లో జాయిన్ చేయటం, పుస్తకాలు తీసుకోవటం పిల్లల మీద పడిపోతుంది ధ్యాస అంతా పేరెంట్స్కి. తల్లులకంతా క్యారియర్ బాక్స్లు ఏం చేసి పెట్టాలి, లంచ్ బాక్స్లు ఏం చేసి పెట్టాలి, పిల్లలకి టిఫిన్ ఏం చేసి పెట్టాలి, ఇవే ఆలోచనలే వస్తూ ఉంటాయి కదా. నాకైతే అలాంటి టెన్షన్ అయితే ఏమి ఉండదు, ఎందుకంటే పిల్లలు పెద్దగా అయిపోయారు కాబట్టి క్యారియర్ బాక్సులు కట్టేదైతే ఏమి ఉండదు. సో ఇంకా ఇంకేంటండి విశేషాలు. ఈ మధ్య అయితే బాగా బోర్ కొట్టేస్తుంది నాకు షాప్లో, ఒక్కదాన్ని అయిపోయాను కదా. ఇన్ని రోజులు గలగలా గలగలా అని చెప్పేసి అందరు ఉంటుండే, ఇప్పుడు సడన్గా అందరు నేర్చుకొని వెళ్ళిపోయారు, ఇంకెవరి పనులలో వాళ్ళు బిజీలు అయిపోయారు, నన్ను ఒంటరి దాన్ని చేసేసారు అనిపిస్తుంది నాకైతే. జాకెట్ చూసారా, చల్లగాలి వస్తుంటే ఎంత హాయిగా నిద్రపోతున్నాడు, సూపర్గా నిద్రపోతాడండి వాడు. బయటికి అస్సలు బయట ఉన్నోడు లోపలికి రాడనమాట చల్లగాలి ఉందంటే కనుక. ఇంకా మామూలు టైంలో అయితే కనుక లోపల నుంచి బయటికి పోరా అని దొబ్బితే కూడా బయటికి పోడు, ఎందుకంటే హీట్కి అస్సలు తట్టుకోలేడు వాడు. అందుకే చల్లగా ఉండాలి, ఏమాత్రం వేడి ఉన్నా అస్సలు తట్టుకోలేడు పాపం. ఇంక ఇక్కడ వచ్చేసి పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి మామూలుగా మనం రైస్ ఉడికిచ్చే పాట అయితే కనుక పొంగలిని పప్పు గుత్తి తీసుకొని ఎనుపుతామన్నమాట, అప్పుడు కొంచెం మనకి మెత్తగా అవుతుంది. ఇప్పుడు కుక్కర్లో చేశాను కాబట్టి జస్ట్ మనం స్పూన్తో ఇలా గట్టిగా అన్నా కూడా బాగా మెరిగిపోతుంది. ఇందులో ఇంకా జీడిపప్పు అలాగే తిరువాత పెట్టేసుకున్నామంటే కనుక టేస్టీ టేస్టీ వేడి వేడి పొంగలి రెడీ అయిపోయింది. నేను మోస్ట్లీ పొంగల్ చేసిన అంటే మాత్రం కంపల్సరీ నెయ్యితోనే తిరువాత పెడతానండి. నెయ్యితో పెడితేనే టేస్ట్ బాగుంటుందని నా ఫీలింగ్ అనమాట. ఎందుకంటే నేను జీడిపప్పు నెయ్యిలో వేయించుతాను కదా, సో ఆ నెయ్యితోనే అలాగే వేసేస్తాను అనమాట. నెయ్యి కూడా అయిపోయింది ఇంట్లో, మీగడ ఇంతవరకు చేయలేదు. మొన్న ఎప్పుడో తీసిన మీగడ చేద్దామని కుదరనే లేదు నాకు చేయడానికి, అది అలాగే ఉంది. అక్క దగ్గర నుంచి తెప్పించాను అనమాట. అక్క అస్సలు నెయ్యి ముట్టుకోదన్నమాట. ఇంకా వాళ్ళ ఇంట్లో ఎవరు తినేవాళ్ళు లేరు, ఆ పిల్లలు కూడా అంతంత మాత్రమే నెయ్యి తింటారు, అస్సలు తినడు. సాయి అసలు తినడు, సిద్ధ అసలు తినడు. బావనే ఏమన్నా తింటే కొంచెం తింటాడు, కానీ ఇంకా బావ కూడా ఇప్పుడు ఊర్లో లేడనమాట, ఊరు వెళ్ళినాడు. అందుకని చెప్పేసి మా ఇంట్లో పెద్ద ఇంత నెయ్యి ఉంది వేస్ట్ అవుతుంది తీసుకో అని చెప్పేసి అంటే నేను తెచ్చుకున్నా, నాకు నెయ్యి లేదని. తులసి వచ్చిందంటే కంపల్సరీ నెయ్యి అడుగుతుంది అనమాట. మా ఇంట్లో నెయ్యి బాగా తినేదంటే తులసి మాత్రమే. సో వాళ్ళ డాడీ ఎప్పుడన్నా ఒకసారి తింటాడు, నేనైతే మాత్రం భక్ష్యాలు అలా చేస్తేనే తింటాను, లేదంటే లేదా అది కూడా వేడి వేడిగా ఉంటేనే తింటాను, లేదంటే కూడా తినను అనమాట. వేడి వేడి పక్షంలో అట్లయితే తింటాను అనమాట. సో మొత్తానికైతే మీరేం చేసుకున్నారు ఏంటన్నది టిఫిన్ కామెంట్స్లో తెలియచేయండి. కొంచెం బోర్ కొట్టినట్టు అనిపిస్తే స్కిప్ చేసేసేయండి. ఏమో నాకైతే మీతో ఇలా మాట్లాడుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా టిఫిన్ అయితే చేసేసి నేను కూడా షాప్కి అయితే వెళ్ళాలి. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.